Hi friends, welcome back to my YouTube channel Siva Nandhu Vlogs. మీరైతే బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఎవరైనా మన ఛానల్ చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. నేను ఏ వీడియోస్ పెట్టినా కూడా మీకైతే నోటిఫికేషన్ వస్తుందన్నమాట. సో ఇక ఈ రోజు అయితే నేను ఏ ఈవినింగ్ ఏ ఏ పనులు చేస్తానో ఈ రోజు అయితే మీతో షేర్ చేసుకోబోతున్నాను అనమాట. ఇక నాకెందుకో కానీ ఈ బట్టల విషయానికి వస్తే కొంచెం బద్ధకంగానే అనిపిస్తుంది. మడత వేయాలన్నా, ఉతకాలన్నా, జాడియాలన్నా, ఆరేయాలన్నా ఏంటో అంత చికాకు పడుతుంది అనమాట. ఏం చేస్తావు, ఈ పని తొందరగా కంప్లీట్ చేసుకున్నాం అనుకో, ఇక తర్వాత ఇక ఏ పనులైనా ఈజీగా అయిపోతాయి. నాకు బట్టలు గిన్నెల కాడే కొంచెం వెనకాడతాను అనమాట. ఎందుకు ఆ రెండు పనులు ఎక్కువగా చేయబుద్ధి కాదు. ఇక అవి చేసుకున్నప్పుడు అయితే కొంచెం ప్రశాంతంగా ఉంటుంది అనమాట. ఇక అందుకని ఫస్టే బట్టలు మడత పెట్టడం అయితే స్టార్ట్ చేసేసిన. ఇక అలా కొన్ని ఆరలేదని ఇక అవి అయితే పైన ఆరేసి వచ్చాను అనమాట. ఇక ఇప్పుడైతే ఇక మడత పెట్టినవన్నీ అర్మర్లో చదరటం ఇదొక పెద్ద టాస్క్. అంత కష్టపడి ఉతికి జాడిచ్చి ఆరేసి వెండిన బట్టలు తీసుకొచ్చి మడత పెడితే ఇలా అర్మార్లు చదిరితే మా వాళ్ళు మట్టుకి ఒక్క రోజులోనే చికాకు చేస్తారు. ఎయ్యి కనపడకపోయినా మొత్తం లాగి కింద పడేస్తారు. మెయిన్గా మా ఆయన అనమాట. మా ఆయన చిన్న, మా ఇద్దరు పిల్లల కన్నా మా ఆయన ఇంకా చిన్న పిల్లోడు అయిపోతాడు ఈ బట్టల విషయంలో. నేనైతే ఎక్కువగా మా ఆయన బట్టలే చదురుతూ ఉంటాను అనమాట. ఇక ఇచ్చిన బట్టలు కూడా ఎక్కడ పడితే అక్కడ పడేస్తున్నారని ఇక నేనైతే దానికి ఒక డస్ట్బిన్ పెట్టాను అనమాట. ఇక అందులో ఇడిచినప్పుడల్లా అదే కర్చీపులు కానీ ఏ అయినా మా పిల్లలు స్కూల్ నుంచి రాగానే ఇక డాయర్లు కానీ కర్చీపులు కానీ అందులోనే వేస్తూ ఉంటాను. సో ఇక నా మొహంలో ఎంత ఎక్స్ప్రెషన్ అంటే, నాకు పెరుగంటే అసలు నచ్చదు కదా, అది పుల్లటి వాసన వస్తుంది. అసలు తినే వాళ్ళు ఎలా తింటారో కానీ ఆ స్మెల్కే నాకైతే ఎలానో అనిపిస్తుంది. సో ఇక ఇప్పుడైతే గిన్నెలన్నీ సింక్లో వేసేసి ఇప్పుడైతే ఇక గ్యాస్ పై బల్ల అంతా నీట్గా తుడుస్తున్నాను అనమాట. సో ఇక నేనైతే సాయంత్రం అయితే నాలుగున్నర ఐదింటికే పని ఎప్పుడైనా స్టార్ట్ చేస్తాను. ఇక ఈరోజు ఏంటో మూడింటికే స్టార్ట్ చేయాలనిపించింది. ఇక చేసుకుంటే అయిపోతుంది కదా. ఇక గిన్నెలు అయితే మా పిల్లలు వచ్చాకే తోముతాను అనమాట. ఇక పనిలో పనిగా వాళ్ళు బాస్కెట్లు ఉంటాయి కదా, ఇక అవి కూడా కడిగేస్తాను. స్నాక్స్ బాక్స్, అన్నం పెట్టిని, కూర పెట్టిని, వాళ్ళది బుట్ట అంతా తోమాలి కదా. ఇక మళ్ళీ రెండోసారి ఏం తోముదాంలే అనేసి ఇక అలా కాకుండా వాళ్ళు వచ్చిన తర్వాత గిన్నెలు మొత్తం కలిపి తోముతాను అనమాట. అది నైట్ అయినా సరే ఇక వాళ్ళు వచ్చాకైనా కడుగుతాను అనమాట. ఎందుకో వాళ్ళు వచ్చాక ఒక్కోసారి ఇక వాళ్ళతో అలా మాట్లాడుకుంటూ కూర్చుంటాను అనమాట. ఇలా స్కూల్లో ఇవాళ ఏం జరిగింది, మంచిగా ఆడుకున్నారా లేదా, ఏమన్నా చెప్పారా టీచర్ అనేసి అడుగుతూ ఉంటాను అనమాట. ఇక గిన్నెలన్నీ చదిరేసాను అనమాట. ఇక ఇప్పుడైతే ఈ ఇల్లు ఊడుస్తున్నాను. ఇక వంటగదిలోదైతే ఎప్పుడు ఫస్టే ఊడుస్తాను అనమాట. ఇక అది ఊడ్చిన తర్వాత ఇక హాల్లోకి అయితే వెళ్ళిపోదామా. హాల్ ఊడవాలంటే నిజంగా చాలా అంటే చాలా చికాకు పుడుతుంది. ఎందుకంటే ఎక్కడ ఎక్కడే ఉంటాయి, మనం ఊడుస్తూ ఉంటే ఇగో ఈ తలుపు నుంచేమో గాలి వస్తూ ఉండి పాసి మొత్తం కొట్టుకుపోతుంది. తలుపు వేస్తేనేమో ఒక్కోసారి కనిపించదు.
ఎక్కడ ఏది ఉందో. ఇక అందుకని ఒక్కోసారి గాలి రాకముందే చూసి ఊడ్చేస్తానన్నమాట. గాలి వచ్చిందంటే ఊడ్చింది మొత్తం వెళ్ళిపోతుంది, ఇదేంటో. అందుకనే దబా దబా ఊడ్చేస్తున్నాను గాలి రాకముందే. సో ఇక వానాకాలం అయితే వచ్చేసింది కదా, అసలు దోమలు అయితే బాగా పిచ్చి పిచ్చిగా కుడుతున్నాయి అనమాట. నన్ను అయితే చేతి మీద కుట్టించాడే కుట్టించాడే పది సార్లు అయితే కుట్టింది. మా ఓన్ను కూడా మొన్న అలానే కుడితే అసలు నాకైతే చాలా భయం వేసింది. వామ్మో, ఈ కాలంలో దోమలు కుట్టకుండా చాలా జాగ్రత్తగా ఉండాలి మనం. మేమైతే ఆల్రెడీ రెండు ఫ్యాన్లు వేసుకుంటున్నాం, ఆల్ అవుట్ కూడా పెట్టుకుంటున్నాం, అయినా కుడుతున్నాయి బాగా దోమలు. ఇక మెయిన్గా ఈ వర్షాకాలంలో చాలా జాగ్రత్తగా ఉండాలి, లేకపోతే ఒక్కరికి జ్వరం వచ్చిందంటే ఇక చాలు, ఇక అందరికీ వస్తుంది. లేకపోతే ఒకరికి జలుబు చేసినా అందరికీ వస్తుంది అనమాట. ఈ వానాకాలంలో కొంచెం జాగ్రత్తగా ఉంటే మంచిది. మరీ చిన్నపిల్లలు ఉన్న ఇల్లు అయితే ఇంకా జాగ్రత్తగా చూసుకోవాలన్నమాట. మా వాళ్ళకి జలుబు చేస్తే ఇక నైట్ పడుకునే ముందు విక్స్ అయితే ఖచ్చితంగా రాస్తానన్నమాట. ఇక మా అత్తయ్య అయితే ఉడుకు నీళ్ళు కాగబెట్టిన దాకా ఒప్పుకోదు, ఇక ఉడుకు నీళ్ళే దాపిమంటది. ఇక ఇక ఆ టైంలో స్వీట్స్ కానీ ఇక ఏం పెట్టొద్దని అంటారు. నార్మల్గా అయినా ఇక మా ఇంట్లో పెద్దగా స్వీట్స్ తినరు. ఇక నేనైతే మా రూము ఎంత మంచిగా చదివినా సరే ఇక మా పిల్లలు వచ్చే టయానికి మా పిల్లలు వచ్చాకైతే మామూలుగా ఉండదు. ఆ కిటికీలో నుంచి మంచం మీదకి ఎగిరెగిరి దూకుతూ ఉంటారు, అవి పడేస్తూ ఉంటారు, ఇవి పడేస్తూ ఉంటారు. ఎంత గెద్దిచ్చినా వినరనమాట. ఇక ఒక్కొక్కసారి అయితే అలానే వదిలేస్తే ఇక వాళ్ళ నాన్న నేను చదివినప్పుడైతే చూడరులే కానీ చికాకుగా ఉన్నప్పుడైతే నన్ను ఎమా తిట్లు తిడతారు. అసలు రూమ్ ఇలానే ఉండేది, చిన్నపిల్లల రూమ్ ఎంత నీట్గా ఉంచుకుంటారు అనేసి తిడతారనమాట. నేను చదిరేదేమో ఆయనకేమో కనిపించదు. ఇగో చూసారా, ఇప్పుడైతే చది మొత్తం చదివిన తర్వాత ఎలా అయితే ఉంది. మా పిల్లలు వచ్చిన తర్వాత అయితే ఎంత చికాకు చేస్తారో అసలు. ఇక వాళ్ళు వచ్చారనుకోండి, ఇక ఏదో ఒకటి అడుగుతూనే ఉంటారనమాట. స్నాక్స్ కానీ ఏదైనా చేసి పెట్టమ్మా అనేసి అంటూనే ఉంటారు. ఇక అందుకని ఇక సేమియా అయితే ఉంది, మొన్న సగం చేయంగా ఇంకా సగం అయితే దాచిపెట్టాను అనమాట సేమియాలు. ఇక ఈరోజు అయితే కొంచెం కేసరి లాగా చేద్దాం అనేసి ఇక ట్రై చేస్తున్నాను. సో ఇక ఇవైతే ఫస్ట్ ఫ్రై చేసుకోవాలి కాబట్టి నా దగ్గర అయితే నెయ్యి లేదు, అదే కొంచెం ఎక్కడో ఉంటే ఇక దాన్ని పట్టి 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 మరీ వేస్తున్నాను అనమాట. ఇక నెయ్యి వేసుకుంటే చాలా బాగుంటుంది, కానీ ఏం చేస్తాం, నా దగ్గర అయితే నెయ్యి లేదు. సో ఇక ఇప్పుడైతే ఇక అవి మొత్తం ఫ్రై చేసుకోవాలి. కొంచెం నెయ్యి ఫ్లేవర్ వస్తుంటే అబ్బా సువాసనకి నోరు ఊరిపోతుంది తెలుసా. సో ఇక అందులోకి అయితే కొంచెం సరిపడా బాగానే ఉన్నట్టు అనిపించింది, ఇక స్మెల్ అయితే తగులుతుంటే బాగానే ఉందిలే. ఇక ఇవైతే నేను కొంచెం గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు అయితే ఫ్రై చేస్తున్నాను అనమాట. ఇక ఏదైనా మనం ఉప్మా చేసే ముందు రవ్వ కానీ ఇలా ఏదైనా ఫ్రై చేసుకుంటే కొంచెం టేస్ట్ అయితే బాగుంటుంది అనమాట. అదే పప్పు వండుతాం కదా, అప్పుడు కూడా పప్పుని ఫ్రై చేసుకొని తర్వాత వాష్ చేసుకొని అప్పుడు పప్పు వండుకుంటే బాగుంటుందంట. నేనైతే ఎప్పుడు పప్పును ఫ్రై చేయలేదు, మా వాళ్ళు అయితే అలానే చేస్తారు. ఇక నేనైతే అలా కాదు, ఓన్లీ సేమియాలనే ఫ్రై చేస్తాను. సో ఇక నేనైతే ఫస్ట్ టైం కేసరి చేసినప్పుడు అయితే అస్సలు రానే రాలేదు, ఎంత చండాలంగా వచ్చిందో. నేనే నేను చేసిన తప్పు ఏంటంటే ఫస్ట్ సేమియాలు అయితే బాగానే వేయించిన, తర్వాత అందులోకి పంచదారం పాకం పట్టి విడిగా అందులో వేసేసాయి ఇవన్నీ.
ఇక
అస్సలు ఉడకలేదన్నమాట. అసలు ఏంది ఇలా వచ్చిందనేసి మళ్ళీ ఇక నా గదిలోకి నేను వెళ్ళిపోయాను అనమాట. ఇక మళ్ళీ ఒకసారి ట్రై చేద్దాంలే అనేసి ఇక మళ్ళీ నెక్స్ట్ టైం వాటర్లో ఉడకబెట్టి లాస్ట్లో పంచదార అయితే యాడ్ చేశాను. అప్పుడైతే కొంచెం బాగానే ఉంది.
ఇక
ఇక అప్పటి నుంచి అయితే ఇక ఇలానే చేస్తున్నాను అనమాట. ఇక అవి ఫ్రై చేసిన తర్వాత ఇక ఇలా వాటర్లో అయితే కొంచెం ఉడకబెట్టిన తర్వాత ఇక లాస్ట్లో అయితే ఇలా దగ్గర పడిందంతా ఉడుకుతుంది, అదే మనం ఒకటి పట్టుకొని చూస్తే ఇక ఉడికిందో ఉడకలేదో తెలుస్తుంది కదా.
ఇక
అప్పుడు లాస్ట్లో ఇక పంచదార వేసి ఇక ఒక ఐదు నిమిషాల సేపు మగ్గబెట్టేదాన్ని అనమాట. ఇక లాస్ట్లో యాలుక్కాయలు ఉంటాయి కదా, ఇక కొంచెం దంచుకొని అయితే వేసేదాన్ని కొంచెం స్మెల్ కోసం.
ఇక టేస్ట్ విషయానికి వస్తే
కెవ్వు కేక అనలేములే కానీ ఏదో పర్లేదు, నాకు వచ్చిన వంటలు అయితే నేను ఇలా చేసుకుంటా పోతున్నాను అనమాట. కేవలం మా పిల్లల కోసమే, వాళ్ళు వస్తే చాలు ఏదో ఒకటి అడుగుతూనే ఉంటారు. ఇక అమ్మగా నేను చేసి పెట్టకపోతే ఎవరు చేసి పెడతారు చెప్పండి. ఇక సో నేనైతే కొంచెం టేస్ట్ చూద్దామని గిన్నెలో వేసుకుంటున్నాను అనమాట. టేస్ట్ అయితే పర్లేదు, బాగానే ఉంది.
సో ఇక
ఇందులో కొంచెం డ్రై ఫ్రూట్స్ వేసుకుంటే బాగుండేదేమో. ఇక నేనైతే నా దగ్గర ఉన్న వాటితోనైతే ఇలా చేశాను అనమాట. సో ఇక వంట అంతా చేసేసరికి ఇక మా పిల్లలు వచ్చారు. ఇక వాళ్ళకి తినిపించేసాను, వాళ్ళకి ఆడుకోవటానికి కూడా వెళ్ళారనమాట. సో ఇక ఎందుకులే ఇక మళ్ళీ ఈ పని ఆఫ్ చేసుకోవటం అనేసి ఇక ఈ పని కూడా ఫాస్ట్ ఫాస్ట్గా చేసుకుంటున్నాను అనమాట. ఇక ఫస్ట్ అయితే పెద్ద పెద్దవన్నీ బ ఒక అదే అర్మర్ ఉంది కదా, అర్మర్లో పెట్టేస్తాను. ఓన్లీ ఫస్ట్ అయితే ప్లేట్లు, తర్వాత గిన్నెలు, అలా గ్లాసులు తోముకుంటా పోతాను అనమాట. ఫస్ట్ అయితే ఇక నేను అవి అస్సలు తోమను పెద్దవి. ఇక మెయిన్గా ఏంటంటే ఇక వేస్టేజ్ మొత్తం తీసి ఒక పక్కన పెట్టాలి. ఏదన్నా ఉంటే ఇక అవి మొత్తం అందులో వేసేయాలి. ఇక లేకపోతే సింక్ అంతా చికచికాకు అయిపోతుంది అనమాట. అదే నెంగుల నీళ్ళు అవన్నీ అందులో ఉంటాయి, అందుకని అవి మొత్తం విడిగా ఒక గిన్నెలోకి అయితే తీసేస్తాను. ఇక తర్వాత అయితే ఇక ఫస్ట్ ప్లేట్లే కడిగేస్తాను అనమాట ఎక్కువ.
ఇక
ఒకవేళ సాయంత్రం టప్పుడు గిన్నెలు తోమలేదే అనుకోండి, ఇక అమ్మో రేపొద్దున్నే లేచేసరికి ఎన్ని గిన్నెలు అవుతాయో. అందుకని ఇక పనిలో పనిగా పొద్దున్న సాయంత్రం తోముతానే ఉంటాను అనమాట నేను. వీడియో ఎలా అనిపించిందో కామెంట్ అయితే చేయండి. ఇంకా మోర్ వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతవరకు బాయ్. ఇంకో వేరే బ్లాగ్తో అయితే మీ ముందుకు వస్తాను.